ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా భారతదేశమంతటా ఆ తిరుమల తిరుపతి ప్రసాదమైన లడ్డు, దాని నాణ్యత గురించిన వివాదం జరుగుతుంది. ఈ సందర్భం మనకు త్రేతాయుగంలోని విశ్వామిత్రుని యజ్ఞగాథను గుర్తు తెస్తుంది. విశ్వామిత్రుడు చేస్తున్న యజ్ఞంలో తాటకి యొక్క కొడుకులు మారీచు మరియు సుబాహులు రక్తధారలు కురిపించి యజ్ఞం నాశనం చేయాలని చూస్తే రామలక్ష్మణులు వారిని అంతం చేసిన కథ మనకు తెలిసిందే. మళ్ళీ కలియుగంలో ఒక గొప్ప యజ్ఞంలా సాగుతున్న మనందరి కలియుగ దైవం యొక్క ప్రసాదం నాణ్యత లోపించడం చాలా బాధాకరం. ద్వాపర యుగంలోనూ తప్పు జరుగుతున్నప్పుడు చూస్తూ కూర్చున్న భీష్మ పితామహుడు చివరికి కురుక్షేత్రంలో అంపశయ్యపై పడి చింతించిన కథ మనకు చెప్పేది కూడా ఒక్కటే: తప్పు చెయ్యడమే కాదు, దాన్ని ఎదిరించకపోవడం కూడా అంతకన్నా పెద్ద తప్పు. ఇది రాజకీయ కోణంలో కాకుండా ధర్మానికి జరిగిన అపరాధంగా భావిద్దాం. ఆ ప్రసాదంలో నిజంగా ఏం కలిసిందో కలవలేదో కానీ అంతటి నాణ్యత లోపించిన లడ్డూ తిన్న భక్తుల ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ లేనట్టే. కానీ ఏనాటికైనా ధర్మమే జయిస్తుంది. ఆ ధర్మమే ధర్మాన్ని రక్షించే వ్యక్తిని రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షితః.